Bharatiya Janata Party Darpalli మండల అధ్యక్షునిగా జిర్రా మహిపాల్ యాదవ్ నియామకమైన సందర్భంగా గోవింద్పల్లి బీజేపీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి శాలువ కప్పి సన్మానించారు. మహిపాల్ యాదవ్ మాట్లాడుతూ, నన్ను నమ్మి నాకు ఈ పదవి ఇచ్చినటువంటి ఎంపీ అరవిందన్న, జిల్లా అధ్యక్షులు దినేష్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పార్టీ నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, అందరితో కలిసి మెలిసి పార్టీని ముందుకు నడిపిస్తానని అన్నారు. ముఖ్యంగా ధర్పల్లి మండల ప్రజలకు, గోవింద్పల్లి బీజేపీ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈరోజు గోవింద్పల్లి నుండి కర్రోల శ్రీనివాస్ బీజేపీలో చేరడంతో మహిపాల్ యాదవ్ అతనికి శాల్వా కప్పి సన్మానించారు. కార్యక్రమంలో కర్రోల శ్రీనివాస్, కర్రోల శ్రీకాంత్, సురేందర్, గోపి, భరత్ చంద్, శ్రీకాంత్, నరేష్, సుమన్, నాగేష్, రాజేందర్ గౌడ్, డిఆర్ రాజేందర్, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, ధర్పల్లి మండలం, DRUSHYAM NEWS.
ఈరోజు గోవిందపల్లి గ్రామం నుండి నన్ను కలవడానికి వచ్చినటువంటి గోవిందపల్లి మిత్రులందరికీ, కార్యకర్తలందరికీ, అలాగే సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కరు, యువ నాయకులు ప్రతి ఒక్కరు కూడా నా దగ్గరికి వచ్చి నన్ను సన్మానించడం జరిగింది. ఎందుకంటే నేను మొన్ననే నూతనంగా ఎన్నుకోబడ్డాను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి నా కుటుంబ సభ్యులు, బీజేపీ అంటేనే ఒక కుటుంబం, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ కుటుంబంలో మనదంటూ ఒక శైలితో ముందటికెళ్ళే విధంగా ప్రజల పక్షాన నిలబడి ఇంతింతై వతుడింతై విధంగా ఎల్లవేళలా ముందుకు సాగి భారతీయ జనతా పార్టీ సత్తా చాటి స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి, నెక్స్ట్ రానున్నాయి. అలాగే ఇంకా కూడా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. నాలాగనే నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు భారతీయ జనతా పార్టీ, అలాగే నాను ఇక్కడ నుంచి ధర్పల్లి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నాకు సపోర్ట్ చేసి అందరూ కూడా కలుపుకొని పోయే విధంగా నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఒకరి పేరు చెప్తే ఒక పేరు సరిపోదు, ఎందుకంటే అంత పెద్ద లిస్ట్ ఉంటుంది మా బీజేపీ భారతీయ జనతా పార్టీలో. ప్రతి ఒక్కరు కూడా ఇది అందరి ఆశయం. ఇవాళ నాకు వచ్చింది ఈ అవకాశం, రేపు ఇంకా నాకన్నా కూడా ముందటికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసి ముంగటికి పోతేనే భారతీయ జనతా పార్టీ ఉంటుంది. మనం సమస్యల మీద పోరాడదాం. గత కొన్ని సంవత్సరాలుగా ఎందరో కష్టపడితే భారతీయ జనతా పార్టీ ఇక్కడ దాకా వచ్చింది. వారందరి ఆశయాలు నెరవేర్చాలని ప్రజలకు ఎల్లవేళలా మద్దతుగా ఉండి నిరంతరం ప్రజల్లో మెదిలి అందరం కూడా మంచిగా ముంగడికి వెళ్ళాలని నేను మా గోవిందపల్లి మా కుటుంబ సభ్యులందరితో కూడా నేను విన్నవించుకుంటాను. నేను పక్షపాతం కాకుండా మనం అందరం ఒకటై మనం ఒక కుటుంబంలో ముందటికి వెళ్దాం. అందరికి కూడా ఇక్కడికి వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి, మా కొత్తగా భూతాధ్యక్షులు ఎన్నికైనటువంటి మా బాబాయ్ బాబాయ్ అంటే అంత కుటుంబ సభ్యులం కాబట్టి అందరము ఇది సీను బాబాయ్ కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా. అట్లాగనే శ్రీకాంత్ గారు ఉన్నారు, అలానే గోపెన్ ఉన్నారు, భగత్ అన్న ఉన్నారు, సురేందర్ మామ, నరేష్, పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్. దినేష్ అన్న నాయకత్వం జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు మా గోవిందపల్లి నుంచి నూతనంగా ధర్పల్లి మండల అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి జిర్రా మైపాల్ యాదవ్ గారిని మా చిరు సత్కారం కంగ్రాచులేషన్ తెలిపి సన్మానించడానికి వచ్చినాం. సో ఈ ఉద్దేశం, ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా మీరు మా అందరినీ కలుపుకొని మంచిగా పనిచేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నామన్న. ఎందుకంటే ఒక యువకుడికి లభించిన మంచి అవకాశం నలుగురిని కలుపుకొని నలుగురితో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ముందు ఏ విధంగానైతే భారతీయ జనతా పార్టీ గోవిందపల్లి, భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ, మండల శాఖ గోవిందపల్లి పైన ఎంత ప్రేమభావంతో మెలిగిందో అదేవిధంగా మెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా గ్రామం తరపు నుంచి జిర్రా మైపాల్ యాదవ్ గారికి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్.